యుఎస్లో ఏటా ఇండియన్ అమెరికన్స్ వందలాది పేటెంట్స్ నమోదు చేస్తున్నారు. ఒకవైపు మన వాళ్ళు అమెరికా వెళ్ళి అక్కడ అద్భుతాలు సృష్టించటం మనకు గర్వకారణం అయినప్పటికీ అటువంటి తెలివైన వారు ఇక్కడ ఉండకపోవటం చాలా పెద్ద నష్టం. దీన్ని బ్రెయిన్ డ్రైన్ అంటారు, మేధో వలస అని మనం తెలుగులో చెప్పుకోవచ్చు. అత్యున్నతమైన పనితీరు కనబరిచే మన భారతీయ నిపుణులు మన దేశంలో ఉండి ఉంటే వారు ఇండియన్ గ్రోత్ స్టోరీకి వేగవంతం చేసేవారు. మరిన్ని ప్రపంచ స్థాయి విశ్వవిద్యాలయాలు, పరిశోధన కార్యక్రమాలు మన దేశంలో ఈ పాటికే సాధ్యం అయి ఉండేవి. కానీ బాగా చదువుకున్న వారు అమెరికా వెళ్ళిపోవటం మన విద్యా పరిశోధన రంగాలు నెమ్మదించాయి. ఇండియన్స్ సిలికాన్ వ్యాలీ సాఫ్ట్వేర్స్తో సత్తా చాటారు. అలాగే యుఎస్ మెడికల్ ఫీల్డ్లో మన డాక్టర్స్ ఎంతోమంది సేవలు అందిస్తున్నారు. వాళ్ళంతా ఇక్కడే ఉంటే మన దేశంలో స్టార్టప్లు ఎంతో ముందుగానే ఊపందుకునేవి. వైద్య రంగంలో మరింత మెరుగైన స్థితిలో భారత్ ఉండేది. గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్ రెండు వేల ఇరవై మూడులో మన భారతదేశం నలభై ఎనిమిది స్థానంలో నిలిచింది. కానీ తమ దేశ పౌరులు ప్రతిభను ఇతర దేశాలకు వలస వెళ్లకుండా కాపాడుకున్న దేశాలు టాప్ టెన్ పొజిషన్స్లో ఉన్నాయి. దీనికి కారణం అత్యున్నత ప్రతిభ కలిగిన ఇండియన్స్ అమెరికన్లు ఇమిగ్రెంట్స్ అవ్వటమే. మన దేశంలోని బ్యూరోక్రసీ, పరిమిత మౌలిక సదుపాయాలు, రాజకీయ జోక్యం కూడా అమెరికాకు కలిసి వచ్చాయి.